vidhaataa T V ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. vastu ప్రకారం ప్రహరీ గోడ నిర్మాణం గురించి ఈ వీడియోలో చూద్దాం. అందమైన గృహాన్ని నిర్మించుకోవాలని, అలాగే ఎలాంటి ఆటంకాలు లేకుండా గృహప్రవేశం చేయాలని ప్రతి వ్యక్తి కోరుకుంటూ ఉంటాడు. మరి ఆర్థిక సమస్యలు తలెత్తకుండా ఇంటి నిర్మాణం సాఫీగా సాగాలి అంటే ముఖ్యంగా గృహం నిర్మించేటువంటి స్థలానికి ప్రహరీ నిర్మాణం అనేది చాలా ఆవశ్యకరం అన్నమాట. ప్రహరీ అనేది ప్రహారము అంటే పరిహారము అంటాం అనే పదం నుంచి వచ్చింది కాబట్టి ప్రహారము అంటే దెబ్బ అని అర్థం. అలాగే గృహ నిర్మాణము స్థలం పైన ఇరుగు పొరుగు వాళ్ళ నేత్రదృష్టి పడకుండా ఈ ప్రహరీ గోడ కాపాడుతూ ఉంటుంది. మనం ఇల్లు కట్టేప్పుడు కూడా ముందు ప్రహరీ గోడ నిర్మాణం చేసిన తర్వాతనే తర్వాత లోపల ఇల్లు కడుతూ ఉంటాం. స్థలం ఆక్రమణకు గురి కాకుండా, దొంగతనం జరగకుండా, యజమాని ఆర్థికంగా నష్టపోకుండా ఈ ప్రహరీ గోడ చూస్తూ ఉంటుంది. ఇల్లు యజమానికి రక్షణగా నిలుస్తూ ఉంటుంది. మరి ప్రహరీ గృహానికి రక్షణగా ఉంటుందని అర్థం. జంతువులు ప్రవేశించకుండా, నిర్మాణ స్థలంలో వస్తువులు తస్కరణకు గురి కాకుండా, అలాగే ప్రకృతిలో ఏర్పడేటువంటి వ్యత్యాసాలు చేసేటువంటి దుష్పరిణామాల నుంచి కూడా గృహాన్ని, స్థలానికి రక్షణగా నిలుస్తూ ఉంటుంది. vastu shastra ప్రకారము మరి ప్రహరీ నిర్మాణం ఎలా చేయాలి అనే అంశానికి సంబంధించి ముఖ్యమైన విషయాలను కూడా మనం తెలుసుకోవాలి. దక్షిణ నైరుతిని మూలమట్టము నుంచి కూడా ప్రహరీ నిర్మాణం మొదలుపెట్టాలి. ఇలా చేయడం వలన గృహము ఐమూల తిరగకుండా ఉంటుంది. నైరుతి మూలమట్టం తీసుకునే ఆగ్నేయం వరకు కూడా సమాంతర నిర్మాణం జరిగి ఆగ్నేయం వైపు పెరగడం తరగడము, అలాగే వాయువ్య వైపు పెరగడం తరగడం జరగదన్నమాట. దీనివల్ల యజమాని కుటుంబానికి ఎలాంటి దృష్టి దోషం లేకుండా యజమానికి సుఖ సంతోషాలను ఇచ్చేదిలా ఉంటుంది ప్రహరీ నిర్మాణం. ప్రహరీ నిర్మాణం జరిగిన తర్వాత నిర్మాణ స్థలంలో ఎత్తుపల్లాలని సరిచేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో ఎత్తుపల్లాల వలన కలిగేటువంటి దోషాలను నివృత్తి చేసుకోవడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. మరి ప్రహరీ నిర్మాణం తర్వాత ముఖ్యమైనది గేటు ఏర్పాటు. గేటు ఎప్పుడు కూడా ఉచ్చస్థితిలో ఏర్పాటు చేసుకుంటే యజమాని కుటుంబ సభ్యులు ఎవ్వరికీ కూడా ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, మానసికంగా కూడా సమస్యలకి గురి కాకుండా రక్షణగా నిలుస్తుంది. మరి ప్రహరీ నిర్మాణము ఎప్పుడు కూడా సమాంతరంగా జరగాలి. ఉత్తరం గోడ కన్నా దక్షిణం గోడ ఎత్తుగా ఉండాలి, తూర్పు గోడ కన్నా పడమర గోడ ఎత్తుగా ఉండాలనేది శాస్త్ర విరుద్ధం అన్నమాట. మరి ప్రహరీ మనకు రక్షణగా నిలవాలి. శాస్త్రం మీద అవగాహన లేకుండా ప్రహరీ నిర్మాణం పైన యజమానికి లేనిపోని సందేహాలు సృష్టించకూడదు. ఇలా చేసినట్టయితే మనకి చక్కటి ప్రహరీ ఏర్పడి గృహ నిర్మాణము చక్కగా జరిగి ఆ ఇంటి యజమానికి శుభం జరుగుతుంది. మరి ప్రహరీ గోడకు సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయొచ్చు. ఇంకేదానిపైనైనా మీకు వీడియోలు కావాలి అనుకుంటే కూడా మెసేజ్ చేయండి. అందరికీ శుభం.